యువత డ్రగ్స్ బారిన పడకుండా వారి మేధస్సు శక్తిని దేశాభివృద్ధికి వినియోగించాలనే లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన ప్రధానమంత్రి సంసద్ ఖేల్ మహోత్సవ్ కార్యక్రమం దేశవ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతోందని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. సంసద్ ఖేల్ మహోత్సవ్ -2026 కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని దోమలగూడ ఏవీ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న ఖోఖో కబడ్డీ క్రీడా పోటీలను కేంద్రమంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల నుంచి సుమారు 35,000 మంది యువత ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారని తెలిపారు. వికసిత్ భారత్ సాధన యువతతోనే సాధ్యమని పేర్కొన్న కిషన్ రెడ్డి, భారతదేశాన్ని అగ్రగామి దేశంగా తీర్చిదిద్దడంలో యువత పాత్ర అత్యంత కీలకమని అన్నారు. క్రీడలను ప్రోత్సహించే దిశగా ప్రధాని మోదీ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని, అందులో భాగంగానే ఈ తరహా క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. గతంలో కంటే కామన్వెల్త్, ఒలింపిక్ క్రీడల్లో భారత్ మెరుగైన ఫలితాలు సాధించిందని తెలిపారు.
అన్న ఒక్కొక్క.